ఆడ అంకుల్ ఉండాలి, కొరుకురా పోయి.
చిన్నగా వివేక్.
వదులు వదులు అమ్మాయిని వదిలితే నడుస్తుంది.
వదులు, కింద వదులు, ఆ పిల్ల భయపడుతుంది.
కాదు నడచల్లాడా
నువ్వు వెళ్ళొచ్చులేనా?
అందరు నిలబడుకున్నారు చూడు, అన్న నిలబడుకున్నాడు, నేను వస్తున్నాను.
వీళ్ళు వెళ్ళాక వెళ్దాం. పిల్లలు ఉన్నారు.
వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళాకనే వెళ్తాం.
వీడు వెనక్కి రావట్లేదు.
సింగిల్ లైన్ ఉండండి అమ్మ, గాలి వస్తుందమ్మా,
కొంచెము సైడ్ కుంటే గాలి వస్తుంది, మరి దగ్గరికి రాకుండా.
గాలి వస్తుంది. వచ్చే రూట్ అదే కదా.
ఏం కాదు,
ఏం కాదు, ఏమైందిరా, ఏం కాదు.
క్యాప్ దీనా
నడుచు ఫోర్స్ లేక అయిపోతుంది. మొక్కలు వద్దు.
నువ్వు విక్రమ్ తీసుకో.
పక్కకు మమ్మట.
రారా, నువ్వు వెళ్ళరా, నీ బాబుని తీసుకొని వెళ్ళిపోలే.
లైట్ వేసేలే, లైట్ వేసా చూడు.
వెళ్ళని వాళ్ళు వస్తారు. వివేక్ బయటికి వెళ్తారులేమా.
నువ్వు వదులు, నువ్వు వదులు, బాబుని వదులు, వెళ్ళిపోతాడు. కానీ
ದೇಗುಲಗಳುಂಟು ಚನ್ನಮಲ್ಲಿಕಾರ್ಜುನ ದೇವಾ ಕೇಳ, ಚನ್ನಮಲ್ಲಿಕಾರ್ಜುನ ದೇವಾ ಕೇಳ, ಆತ್ಮ ಸಂಗಾತಕ್ಕೆ
శివుని ముక్కు తగిలేసి స్వామిని వాటర్ మాత్రం టచ్ చేయొద్దంట.
సైడ్కి ఉండండి, వాళ్ళు వెళ్తారు.
ఎందుకు అమ్మ?
మీరు సైడ్కి ఉండండి.
ఎందుకు
వాటర్ పవిత్రంగా ఉంటాయంట, ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు.
గబ్బిలాలు ఉంటాయి.
ఏం కాదు నాన్న. అయ్యో డబ్బులు వేసి పెట్టి రాలేదు. ఇదిగో నాన్న మనం పెడదాంలే, పట్టుకో.
జంప్ చేయకు.
అది పెట్టేసి ఏదో ఒకటి నాన్న పెట్టేసి. వాళ్ళకు సపోర్ట్ క్లీన్ చేస్తున్నారు కదా, వాళ్ళకు ఇంత గుహలోకి వచ్చి క్లీన్ చేయడం ఎంత కష్టమో, అందుకని.
చాలా కష్టం.
నువ్వు
భయం వేస్తుంది. గబ్బులు
తల ఉంచమ్మా.
తలొంచు నాన్న, భయపడొద్దు, తలొంచు.
అయిపోయలే, ఇంకొచ్చి
అయిపోయి వచ్చేసావు కదా, ఇంకెళ్ళిపో,
వెళ్ళిపో, నీ ఇష్టం.
ఇంకెళ్ళిపో, చిన్నగా వెళ్ళిపో. గుడ్ గర్ల్. ముక్కున్నావా స్వామి? ఇంకెళ్ళు, చిన్నగా వెళ్ళు వివేక్ నువ్వు.
మనం కూడా
వాళ్ళు వెళ్ళిపోయాక మనం,
చేద్దాం.
అయిపోయింది. భద్రం భద్రం పైన.
నేను వస్తా, నువ్వు వెళ్ళు, చిన్నగా వెళ్ళు వివేక్. లైట్ పెట్టుకొని వెళ్ళు, టార్చ్ చేసుకోండి.
సైలెంట్. గబ్బిలాలు వస్తుంది.
ఏం కాదు, గబ్బిలాలు ఏంది, గబ్బిలాలు ఏడాడు ఉంటాయి ఇంకా నువ్వు జస్ట్ మనం ఎవరు లేనప్పుడు
నువ్వు రారా చిన్న, నువ్వు రా, నువ్వు రారా.
తీసుకో, ఏం కాదు,
చూడు అన్న, చూడు ఎంత బాగా వచ్చేస్తున్నాడు చూడు.
వాటరే కదా.
ఎడ ఉండు, ఎడ ఉండు, మీ డాడీ వచ్చినా పోదు, ఆగు.
నువ్వు నడుచుకుంటూ వెళ్ళిపోతావురా కదా, తగలదు వీడికి.
ఈడుండు నాన్న నువ్వు. స్వామి అనీషు వంకొని చిన్నగా వెళ్ళాలి,
నాకు మాత్రం తెలియదు. నాన్న పెద్ద రాయి ఉంది.
తగలదు అనుకోవడం తప్పు,
ఏంటి?
చిన్నగా రావాలి, ఓకేనా?
నువ్వు బాబుని తీసుకుని వెళ్ళమ్మా,
పద నాన్న,
తలంచుకొని వెళ్ళమ్మా. వదులు బాబుని, వదులమ్మా, నువ్వు బాబుని వదిలేసి ఆ చిన్ని పట్టుకో, పైకి పట్టుకో, కాళ్ళ కింద పడుతుంది.
తలంచు నువ్వు, తల పా పా, చిన్నగా నాన్న తగులుతుంది.
అక్కడే ఉండు, అక్కడే ఉండు.